హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను టైలర్స్కి అయితే ప్రత్యేకించి చెప్తున్నానండి, ఈ చిన్న టిప్ అయితే మీకు చాలా వరకు అయితే యూజ్ అవుతుందండి. పొద్దంతా కుట్టి కుట్టి కొంచెం కాళ్ళు అయితే మంటలెక్కి రెగ్యులేటర్ యూజ్ చేసే వాళ్ళకి వేడెక్కి కాళ్ళు అయితే పగుళ్ళు వస్తాయి, కొంచెం అరికాళ్ళు మంటలు, ఇట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రం ఇట్లా గోరింటాకు నూరుకొని మెత్తగా దాన్ని కొంచెం వాటర్ లాగా చేసి రెండు కాళ్ళు దాంట్లో పెట్టినాం అనుకోండి, అరికాళ్ళ మంటలు తగ్గుతాయి. అలానే ఆ గోరింటాకు కొంచెం తలకు పెట్టుకున్నాం అనుకోండి, ఒక half an hour one hour అట్లా ఉంచుకుంటే కండ్ల మంటలు కూడా తగ్గుతాయండి. పెద్దవాళ్ళు అనేవాళ్ళు కదా, నీకు తల నీకు మైండ్ లేదా అరికాళ్ళకు వచ్చిందా మైండ్ అని చెప్పానని. నిజానికి చెప్పాలంటే అసలు నరాల బ్లడ్ సర్క్యులేషన్ అరికాల నుంచి మన మైండ్కి అయితే వెళ్తుంది కదా. ఈ అరికాళ్ళ మంటలు అయితే నిజంగా ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పెట్టుకుంటే చాలా వరకు అయితే తగ్గుతుందండి. తలకు పెట్టుకుంటే గోరింటాకు వైట్ హెయిర్స్ ఉంటే కొంచెం కలరు డిఫరెంట్ అవుతుంది, ఒకటి కళ్ళ మంటలు తగ్గుతుంది, చుండ్రు గిట్ల ఏమన్నా ఉంటే కూడా పోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ షేర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you మరి.